హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే chukkakuura pappu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీలోకి బాగుంటుందండి. ఎప్పుడు తోటకూర పప్పు లేదా టమాటో పప్పు ఇలా చేస్తూ ఉంటారు కదా, ఈసారి చుక్కకూరతో పప్పు అయితే ట్రై చేయండి. దీనికోసం నేను ఒక కప్పు కందిపప్పుని నీట్గా శుభ్రం చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లో తీసుకున్నానండి. అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కట్ట చుక్కకూరని తీసుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 కప్పుల వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. సో చూడండి, ఇలా మెత్తగా మెదిపేసుకోవాలండి. ఇలా మనము చేసుకున్న తర్వాత పప్పుకి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. సో చూస్తున్నారు కదా, పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల పప్పు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కరివేపాకుని కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పోపు సిద్ధమైంది కదండి. ఈ రెడీ అయిన పోపుని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే chukkakuura pappu రెడీ. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.